Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరాలను అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నవారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియోను కూడా అందులో షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క జీతభత్యాలు కానీ, డిఎన్ఎస్ అలవెన్స్ కానీ, అదేవిధంగా ఇంటీరియం రిలీఫ్ కానీ, అదేవిధంగా పిఆర్సీ కానీ ప్రతి ఒక్కటి ఉద్యోగులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది మన ఛానల్ మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వివరాలను కూడా సరే పరిశీలించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12 నెలల వేతనాలు 90 కోట్లు విడుదల అనేది మనకు వార్త రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో ఇమాంలు అదేవిధంగా మౌజన్ల వేతనాలు చెల్లింపడానికి ప్రభుత్వం 90 కోట్ల బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇమాంలకు నెలకు 10,000 రూపాయల చొప్పున, మౌజన్లకు వీరికి ఇమాంలకి 10,000 రూపాయలు, మౌజన్లకు దాదాపు 5,000 చొప్పున 2024 ఏప్రిల్ అదేవిధంగా జూన్ 2025 నాటికి ఈ యొక్క డబ్బులు అనేటివి జనవరి సెప్టెంబర్ నెలల గౌరవ వేతనం అనేది చెల్లించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క 12 నెలల బకాయిలను అన్నీ కూడా విడుదల చేయడం అయితే జరిగిందని తెలియజేయడంతో మైనారిటీల సంక్షేమ సాధికారతకు కట్టుబడి ఉందని తెలియజేయడం జరిగింది. ఈ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా 12 నెలల వేతనాలన్నీ చెల్లించడంతో హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి వార్తలు మీకు ఎప్పటికప్పుడు అందుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.